శుభోదయం ప్రభు యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి న్యాయాధిపతులు అధ్యాయము పదహార వచనము మొదటి భాగం నేను నీకు తోడయిందును ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి వందనాలు స్తోత్రం చలిస్తూ వాటిని దానిస్తున్నగా సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి ఆమె దేవుడు ఇస్రాయల్ ప్రజలకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు అంత మాత్రమే కాకుండా ఐగుప్తులు వారు బాధపడుతున్నప్పుడు వారి చేతిలో నుండి ఇస్రాయల్ను విడిపించారు దేవుడు తోడై ఉండి నడిపించే దేవుడైనాడు ఇస్రాయెల్ దేవుడైన యహోవాసలు వచ్చిన దేమనగా నేను ఐగుప్తుల్లో నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చి తిని దేవుడు ఇస్రాయెల్ కష్టాలను బాధలను చూసి ఐగుప్తు బానిసతలను విడుదల కలగజేసి వారిని ఆ ఐగుప్తు ఇనుప కొలుములో నుండి రక్షించి విమోచించి పాలు బాలు ప్రవించి దేశానికి తీసుకుని వెళ్ళాలని ఆశిస్తూ వారితో మాట్లాడుతూ వారికి తోడై ఉన్నాడని సెలవిస్తూ అన్నాడు కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా నీవు నేను కూడా దేవుని తోడు కోరుకోవాలి సంసోను దేవుని యొక్క నామాన్ని కలిగిన వ్యక్తి కాబట్టి దేవుడు అతనికి తోడై ఉన్నాడు దేవుని వాక్యం సలవిస్తూ ఉంది నేను నీకు తోడై ఉందును నేను నీకు తోడై ఉందును దిగులు చెందుతున్నావా బయలు చెప్పడుతున్నావా దైవిక మార్గంలో సాగుతున్నప్పుడు అపవాది కలిగించే భయాందోళన గురై ఈ లోకంలో వేధిస్తున్న ఈతి బాధల నుండి విడిపింపగలిగిన దేవుడు క్రీస్తు ఉన్నాడు ఆయన సదాకాలం తోడై ఉండి నడిపించింది కాబట్టి సహోదరి సహోదరుడ దేవుని సంగమ ప్రభువు మనకు తోడుగా ఉండి నడిపించడానికి సమర్థులైన క్రీస్తుని కలిగి ఈ లోకంలో రంగంలో సమాజంలో దేవునికి మహిమత చెప్పి మారదుగా నివసించడానికి పరిశుద్ధ దేవుడి తోడే ఉండి నడిపించడానికి పరిశుద్ధుల ప్రేమలు చల్లిస్తే ఈ స్తోత్రాలు చల్లిస్తే ఆ వాక్యం చూస్తుండగా ఆయన ప్రతి క్రైస్త కుటుంబాన్ని విశ్వాస సహోద సహోదరు సేవకు సేవకురాలు రంగములు అడుగుతూ తోడుగా ఉండి ఆయన ఈ మీకు ఏమహమిత్ర నివసించడాన్ని దయచేమని యేస కృష్ణ పేరట ప్రాప్తి చదివించిన తండ్రి ఆమె తండ్రి కుమార్ పరిశుద్ధాత్మక దేవుడు దీవన సదాకాలం తోడే దీవించి ఆశీర్వదించు